అందరికీ శుభోదయం అండి. ప్రకృతి ఎంత ఆహ్లాదకరంగా ఉందండి, ఎంత అందంగా ఉన్నది. ఆ తోటలో అలా చూస్తూనే ఉన్నానండి పాపాలది. అలాగా చూస్తూ మనకి ఏవైనా మనకు కావలసిన ఆకుకూరలు దొరుకుతాయా అని నేను చూస్తూనే ఉన్నానండి. తోటలో ఒక మా అమ్మగారు వచ్చారండి. అమ్మే బాగున్నావా అని పలకరించారు. ఆ మామగారు బాగున్నాను, మీ మనవడు ఎలా ఉన్నారండి అని అన్నాను. అమ్మే నువ్వు చెప్పిన తర్వాత ఈ కూర రోజు వండి పెట్టానమ్మే, చాలా బాగున్నాడమ్మి, నీకు దీవెనలు తల్లి, నిన్ను కన్నా మీ అమ్మకి మీ నాన్నకి దండాలు తల్లి అని అన్నారు మా అమ్మగారు. నాకు సిగ్గేసింది. ఈ విషయం ఏమిటంటే మా అమ్మగారికి కొడుకు కోడలు చనిపోయారు, మనవడిని పెంచుకొని వస్తుంది. ఆ మనవడు కూడా కొన్నాళ్ళ తర్వాత ఒళ్ళంతా పొంగిపోయి పాదాలు పొంగిపోయి నీరుడు రాక చాలా ఇబ్బంది పడ్డాడు. ఆ గడ్డిల్లు తనఖా పెట్టేశారు, చాలా అనారోగ్యం పాలైపోయి ఇంకా మంచం మీదే ఉన్నాడు. ఆవిడ ఏడుస్తూనే ఉండేది. అప్పుడు నేను చెప్పానంట ఈ కూరలు తినండి అని. అయితే అప్పటి నుంచి ఆవిడ కూరలు వండుతుందంటే ఆ కృతజ్ఞతగా ఆవిడ ఆ మాట చెప్పారు. ఇంతకీ అబ్బాయికి ప్రాబ్లం ఏంటి? కిడ్నీలు పూర్తిగా ఫెయిల్యూర్ అయిపోయాయి. అప్పుడు ఈ తెల్లగలిజేరు, ఎర్రగలిజేరు, పునర్నవ ఈ మూడు కూడా రోజు ఏదో ఒక విధంగా పెడుతుంటే కిడ్నీలు ఏ స్టేజ్లో ఉన్నా బాగవుతాయి. నిదానమే ప్రధానము. ఆయుర్వేదం మనకి జీవం ఇస్తుంది, ఆయుష్ ఇస్తుంది. నమ్మండి, ఆయుర్వేదాన్ని నమ్మండి. మీరందరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండండి. ఒక్క పైసా ఖర్చు పెట్టక్కర్లేకుండా ఇంతటి మహత్తమైన ఈ తెల్లగలిజేరిని ఎర్రగలిజేరిని మన ప్రాణం ఉన్నంతసేపు మరవకూడదు. జై ఆయుర్వేదం.
అందులో టమాటా వేయొచ్చా?